అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
తీతుకు రాసిన
తీతుకు రాసిన
పత్రిక
పత్రిక
2వ అధ్యాయము
2వ అధ్యాయము
1వ వచనం నుండి
1వ వచనం నుండి
8వ వచనం వరకు.
8వ వచనం వరకు.
నీవు హితబోధకనుకూలమైన
హితబోధకు అనుకూలమైన
సంగతులను బోధించుము.
సంగతులను బోధించుము.
ఎలాగనగా
ఎలాగనగా
వృద్ధులు
వృద్ధులు
మితానుభవము గలవారును
మితానుభవము కలవారు
మాన్యులను
మాన్యులు
స్వస్థ బుద్ధి గలవారును
బుద్ధి కలవారును
విశ్వాస ప్రేమ సహనములయందు
విశ్వాస ప్రేమ సహనములయందు
లోపము లేని వారునై ఉండవలెననియు
లోపము లేని వారై ఉండవలెననియు
అలాగుననే
అలాగుననే
వృద్ధ స్త్రీలు
వృద్ధ స్త్రీలు
కొండెకత్తెలను
కొండకత్తెలను
మిగులు మద్యపానాసక్తులనై ఉండక
మిగులు మద్యపాన శక్తులై ఉండక
ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలెననియు
ఉండవలెననియు
దేవుని వాక్యము
దేవుని వాక్యము
దూషింపబడకుండునట్లు
దూషింపబడకుండునట్లు
యవ్వన స్త్రీలు
యవ్వన స్త్రీలు
తమ భర్తలకు లోబడి ఉండి
తమ భర్తలకు లోబడి తమ భర్తలను
తమ భర్తలను శిశువులను ప్రేమించువారును
శిశువులను ప్రేమించువారు
స్వస్థ బుద్ధి గలవారును
స్వస్థ బుద్ధి గలవారు పవిత్రులు
పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును
ఇంట ఉండి పనిచేసుకుని
మంచివారునై ఉండవలెనని
మంచివారిని ఉండవలెనని
బుద్ధి చెప్పుచు
బుద్ధి చెప్పచ్చు
మంచి ఉపదేశము చేయువారునై ఉండవలెననియు
మంచి ఉపదేశం చేయువారిని ఉండవలెనని
బోధించుము.
బోధించుము.
అటువలనే స్వస్థ బుద్ధి గలవారై ఉండవలెనని
అటువలనే స్వస్థ బుద్ధి గలవారై ఉండవలెనని
యవన పురుషులను హెచ్చరించుము.
యవన పురుషులను హెచ్చరించుము.
పరపక్షమందుండువాడు
పరపక్షముండువారు
మనలను గూర్చి
మనలను గూర్చి
చెడు మాట ఏదియు చెప్పనేరక
చెడు మాట ఏదియు చెప్పనేరక
సిగ్గుపడునట్లు
సిగ్గుపడునట్లు అన్నట్లందు
అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై
నిన్ను నీవే సత్కార్య విషయంలోని
మాదిరిగా కనపరుచుకొనుము.
మాదిరిగా కనపరచుకొనుము.
నీ ఉపదేశము
నీ ఉపదేశము మోసము లేనిదిగాను
మోసము లేనిదిగాను మాన్యమైనదిగాను
మాన్యమైనదిగాను
నిరాక్షేపమైన
నిరాక్షేపమైన
హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను.
హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను.